పదేండ్లు సీఎంగా పనిచేసి దిగజారుడు మాటలేంది? భట్టి విక్రమార్క. కేసీఆర్పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆగ్రహం. బీఆర్ఎస్ కట్టుకథలను ప్రజలు నమ్మరు. బీ అసెంబ్లీ ఓట్ల కోసం ముందే నీళ్లు వదిలి ఇప్పుడు అక్కసుతో అబద్ధాలాడుతున్నాడు. ఏడు లక్షల కోట్లు అప్పులతో రాష్ట్రాన్ని ఆగం చేసిండు. గత బీఆర్ఎస్ పాలన మూడు నెలల కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమా అని సవాల్. గత వానాకాలంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీనే అధికారంలో ఉందని, ప్రస్తుతం ఏ రిజర్వాయర్లో, ఏ కుంటలో నీళ్లు లేకపోయినా అది కేసీఆర్ పుణ్యమేనని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల కోసం కాలువలో ముందే నీళ్లు పారించి కుంటల్లో తడి లేకుండా చేసిండు. నక్కల గండి, ఎస్ఎల్బీసీ, దిండి అలా పాడవ్ పడి ఉండడానికి కేసీఆరే కారణం. ఇవన్నీ ఏడ బయటకు వస్తాయని అబద్ధాలు ఆడుతున్నాడు. వాస్తవాలు ప్రజలకు తెలుసు. మా ప్రభుత్వం ఏర్పడగానే ప్రజలకు అన్నీ తెలిపేలా శ్వేతపత్రం రిలీజ్ చేశాం అని పేర్కొన్నారు. సోమవారం ఢిల్లీలోని కాన్స్టిట్యూషనల్ క్లబ్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. గత బీఆర్ఎస్ పాలనలో వర్షం నీళ్లను కూడా సరిగ్గా ఒడిసి పట్టుకోకుండా గాలికి వదిలేశారని మండిపడ్డారు. వాటిని సక్రమంగా ఒడిసి పట్టుకొని రిజర్వాయర్లలో నింపుకొని ఉంటే రాష్ట్రంలో ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు. కేసీఆర్ దగ్గర సరైన వాటర్ మేనేజ్మెంట్ లేకపోవడం వల్లే ఇప్పుడు రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వాస్తవానికి రాష్ట్రంలో చలికాలంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మళ్లీ జూన్లో వర్షాలు పడితే వాటర్ ఎట్లా మెయింటెనెన్స్ చేయాలి, ఎలా ఒడిసి పట్టుకోవాలనేది ప్రభుత్వం చూసుకుంటుంది అని చెప్పారు. కాళేశ్వరంలో నీళ్లు తోడడం లేదంటూ కేసీఆర్ విమర్శిస్తున్నారని, అయితే వాళ్లు కట్టిన కాళేశ్వరంలో నీళ్లు ఎక్కడున్నాయని భట్టి విక్రమార్క ప్రశ్నించారు. ఎస్ఎల్బీసీలో పెండింగ్లో ఉన్న పది కిలోమీటర్లు పూర్తి చేసి ఉంటే ఇప్పుడు నల్గొండ సమస్య నల్గొండ సస్యశ్యామలం అయ్యే అయ్యేదన్నారు. పదేండ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఏదీ సరిగ్గా చేయలేదని, బీఆర్ఎస్ పాలన మూడు నెలలు కాంగ్రెస్ పాలనపై చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. తాను ప్రస్తావించిన అంశాలపై కేసీఆర్ చర్చకు రావాలని ఆయన అన్నారు. బీఆర్ఎస్ హయాంలో భారీ అప్పులతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి Kaleshwaram, Bhadradri power plant, Yadadri power plant చేపట్టారని, అందులో కాళేశ్వరం కూలిపోగా భద్రాద్రి ప్లాంట్ పనికిరా పనికిరాని భారమై యా యాదాద్రి ప్లాంట్ పూర్తి కాకముందే తడిసి మోపెడైందని మండిపడ్డారు. కేసీఆర్ నాశనం చేసిన విద్యుత్, ఆర్థిక వ్యవస్థలను తాము గాడిన పెడుతున్నామని చెప్పారు. కాళేశ్వరంలో ఏం జరుగుతుందో దేశమంతా చూసిందన్నారు. కమిషన్ల కోసం సబ్ క్రిటికల్ టెక్నాలజీతో భద్రాద్రి పవర్ ప్లాంట్ చేపట్టారని, యాదాద్రి పవర్ ప్లాంట్ది ఫెయిల్యూర్ డిజైన్ అని తెలిపారు. సూర్యాపేటలో కట్టు కథలు చెప్పి ప్రజలను మభ్యపెట్టేందుకు కేసీఆర్ ప్రయత్నించారని, ఎవరూ నమ్మబోరని ఆయన అన్నారు. కట్టు కథల్లో భాగంగా సూర్యాపేట మీటింగ్లో సొంతంగా జనరేట్ జనరేటర్ పెట్టుకున్న కేసీఆర్. జనరేటర్ లోపల జనరేటర్ లోపం వల్ల మైక్ కట్ అయితే కాంగ్రెస్ హయాంలో కరెంట్ పోయిందంటూ పచ్చి అబద్ధాలు అబద్ధాలకు తెరలేపిండు అని ఫైర్ అయ్యారు. విద్యుత్, రైతు బంధు, రైతు బీమా, నీళ్లు, కాళేశ్వరం గురించి మాట్లా.